హాయ్ అండి, welcome back to our channel Akkamma Ruchulu. ఈరోజు మనం చేసుకునేది ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఎలా మనం ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, అది ఎలా చేసుకోవాలో ఏంటో ఈరోజు నేను ప్రిపేర్ చేసి ఉంచాను. చూద్దాం, వీడియోలోకి వెళ్దాం పండి అది చూస్తానికి. చూసారా ఈ అల్లము, ఈ అల్లం మొదట ఎలా ఉంటుంది తెలుసు కదా, మీ అందరికీ తెలుసు. బాగా మట్టితో బురదతో ఎక్కడ పడితే అక్కడ వేసి బస్తాల మీద తీసుకొస్తూ ఉంటారు. దీన్ని నేను శుభ్రంగా కడిగి ఇది మొత్తం చెక్కు తీసుకొని ఇట్లా సన్న ముక్కలు తరుక్కొని ఇది మళ్ళీ మంచి పొడి క్లాత్ తీసుకుని ఆ క్లాత్ మీద ఆరబెట్టుకున్నా, తుడిచి ఆరబెట్టుకుని ఇలా చేసుకున్నాను అనమాట. చూడండి కొలతకి ఇది అల్లం ఎంత అయితే తీసుకున్నామో చిన్నులపాయలు కూడా అంతే తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా మనం ఎన్ని డబ్బాలు అయితే అల్లం తీసుకుంటున్నామో అన్ని డబ్బాలు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఒకసారి ఇది కూడా చూద్దాం కొలత. ఒక డబ్బా, ఇదిగోండి అల్లం ఎలాగొచ్చింది. వెల్లుల్లిపాయలు మంచి రేటు ఉండి అంటండి, కేజీ నాలుగు వందలు. ఇదిగోండి ఒక్కసారి మనం పట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే రెండు నెలలు గట్టిగా రెండు నెలలు వాడుకోవచ్చు, పాడవదు, బూజు రాదు. ఎందుకంటే తగిన జాగ్రత్తలు తీసుకొని పట్టుకోవాలి ఇది. ఇదిగోండి కరెక్ట్గా సేమ్ అలాగే వచ్చింది, అది ఇది సమానంగా వచ్చింది. ఇదిగోండి అల్లం వేసుకుందాం. ఇదిగోండి పసుపు వేస్తున్నాను, సాల్ట్. దీంట్లో స్పెషల్ ఏంటంటేనండి నీళ్లు తగలని, ఒక్క చుక్క కూడా వన్ డ్రాప్ కూడా నీళ్ళు తగలకూడదు. తగలటం వలన ఇది పాడవుద్ది అనమాట. ఇంత ఖరీదు మీద తెచ్చుకుని మనము ఎట్లా పడితే అట్లా పా చేస్తే పాడవుతుంది కదా. చూడండి ఆయిల్ అనమాట, నేను ఆయిల్తో పడుతున్నాను. ఇది రెండు నెలలు నిల్వ ఉంటుంది, రెండు నెలలు పైనే ఉంటుంది. అన్నాళ్ళు ఉండదు కదా, మనం వాడుతూ ఉంటాం, అయిపోద్ది. ఇదిగోండి ఆయిల్ తీసుకున్నాను నేను, ఆయిల్ పోస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. అల్లం పట్టుకోవటం అయిపోయింది.
చుక్క నీళ్ళు లేదండి దీంట్లో. ఆయిల్ వేసి పసుపు సాల్ట్ వేసుకొని ఇలాగ పట్టుకున్నాను. ఎల్లుల్లి ఇది అయిపోయింది. అల్లం పక్కన పెట్టుకుందాము. ఎల్లుల్లిపాయలు పడతాను, చూద్దాం. అది కూడా కొంచెం అడుగుని ఎల్లుల్లిపాయలు కదా పట్టేస్తుంది, కొంచెం వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ వేసుకొని ఇట్లా కొంచెం మూడు సార్లుగానైనా పట్టుకుందాం. ఒకసారి చూడండి. ఇవ్వండి, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఒక స్పూను పసుపు వేస్తున్నాను, ఆయిల్ వేస్తున్నాను. అదే ఎల్లుల్లిపాయలు పట్టుకున్నాము, దీంట్లో వేసుకుంటున్నాను చూడండి. కలుపుతాం కదా ఇది మొత్తం. అల్లం వెల్లుల్లిపాయ ఇట్లాగా పట్టుకొని ఇలా కలుపుకోవాలన్నమాట మొత్తం. అల్లము చిన్నుల్లిపాయలు వేరు వేరుగా పెట్టాం కదా, దీంట్లోకి అర కేజీ నూనె పెట్టిందండి. నాలుగు డబ్బాలు, రెండు డబ్బాలు అల్లము, రెండు డబ్బాలు చిన్నుల్లిపాయలు, ఒక డబ్బా ఆయిల్ పెట్టింది. రెండు రెండు స్పూన్లు పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, మొత్తం నాలుగు వేసాను. ఇది మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుందాం. ఒకసారి చూడండి, వాటర్ మాత్రం అస్సలు తగలకూడదు, దేనిలో వాటర్ తగలకూడదు. ఇది పన్నా ఒక ఐదు నెలలు నిల్వ పెట్టుకున్నా ఉంటుంది, కానీ నాకు నెలకి రెండు నెలలకి అయిపోతుంది. నేను నా సబ్స్క్రైబర్లకను నా ఫ్యాన్స్కి ఫ్రెండ్స్కి మొత్తానికి చూపిద్దామని ఇట్లా చేస్తున్నాను. జ్యోతి జ్యోతి ఒకసారి చూడమ్మా, నీకోసం స్పెషల్గా చేస్తున్నాను. నన్ను నువ్వు ప్రతి వీడియోకి ఫాలో అవుతున్నావు. ఒకసారి నువ్వు కూడా దీన్ని ట్రై చేసి నాకు కామెంట్ పెట్టు. ఫస్ట్ వేసుకునేటప్పుడు చెయ్యి నీళ్ళు తగలకుండా శుభ్రంగా తుడుచుకొని కొంచెం, ఎందుకంటే జార్లో నుంచి తీసేసేటప్పుడు చెయ్యి అవసరం అయింది. అప్పుడు వాటర్ తగలకుండా చెయ్యి శుభ్రంగా తుడుచుకొని జార్లో తీసుకోవాలి. అయిపోయింది. అయిపోయింది చూసారా? ఇలాగా రెడీ చేసుకొని ఇట్లా డబ్బాల్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవాలి. చూడండి ఒకసారి ప్రాసెస్ మొత్తం మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, మీరు చూసి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రాయండి. మీరు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్కి ఫ్రెండ్స్కి చూసి వెనక్కి వెళ్ళిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.